దేశంలో N.D.A కూటమి చరిత్రాత్మక విజయం సాధించి మూడోసారి ప్రధానిగా నరేంద్రమోదీ బాధ్యతలు చేపట్టారని కేంద్ర మంత్రి మురుగన్ తెలిపారు. రాజమహేంద్రవరంలో భాజపా రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశం నిర్వహించారు. భేటీలో కేంద్ర మంత్రులు, భాజపా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మండల, రాష్ట్ర స్థాయి నాయకులు హాజరయ్యారు. పదేళ్ల N.D.A ప్రభుత్వ పాలనలో దేశం అద్భుతమైన ప్రగతి సాధించిందని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి తెలిపారు.
Our Prime Minister Shri Narendra Modi ji always his think about the country's development, the nation's development. For that, this third time our NDA government, our Prime Minister's first sign is for the people, for the everyone they need to house. For that, our Prime Minister is first signed 3 crore house scheme for the Prime Minister Awas Yojana. And the second file our Prime Minister signed in this NDA government for the Raitulugu Kisan Welfare, 11 crore Kisan Kisan our Prime Minister signed, and the 20,000 crore directly sent to the Kisan, అది రైతులకు డైరెక్ట్లీ మన ప్రైమ్ మినిస్టర్ గారు పంపిస్తున్నారు.
ప్రజలు మనకి ఇంత పెద్ద ఎత్తున ఓటు వేశారంటే ఇది కేవలం N.D.A కూటమికి వేసినటువంటి ఓటు కాదు. ఇది ప్రత్యక్షంగా కూటమికి వారు ఓటు వేసినా కూడా ఇది పరోక్షంగా వికసిత్ భారత్కి, అదేవిధంగా స్వీయ ఆధారిత భారత్కి, ఆత్మ నిర్భర్ భారత్కి ప్రజలు వేసినటువంటి ఓటు అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి. గడిచిన 10 సంవత్సరాల కాలం ఏదైతే N.D.A కూటమి కేంద్రంలో అధికారంలో ఉన్నదో ఆ కూటమి అద్భుతమైనటువంటి పరిపాలనని దేశానికి అందించినటువంటి సందర్భంలో, ప్రజా సంక్షేమ పాలనని ప్రజలకు అందించినటువంటి నేపథ్యంలో, అవినీతి రహిత పాలనని ప్రజలకు అందించినటువంటి తీరుని గమనించి ప్రజలు ఇవాళ N.D.A కూటమికి వారి ఆశీర్వాదాన్ని అందించారు అని అంటే ఇది ఒక రకంగా N.D.A కూటమి అనుసరిస్తున్నటువంటి వైఖరికి ఆమోద ముద్ర వేశారు అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి.